ఫ్రెండ్స్, చాలామంది మిత్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ ఎందుకు కాలేకపోయారు అని అడిగితే, సో నా దగ్గర సమయం లేదనేటటువంటి ఒక కారణం అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. నిజానికి సమయం అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. మనం మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని కనుక సద్వినియోగం చేసుకున్నట్టయితే సక్సెస్ అనేది సాధించగలుగుతాం ఫ్రెండ్స్. సద్వినియోగం చేసుకోలేకపోతే మనకు ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ అనేది రాదనమాట. అయితే ఇంటికాడనే ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళ వాళ్ళ దగ్గర 10 గంటల సమయం ఉంటుంది. లేదంటే జాబ్ చేసేటోళ్ళకు 3-4 గంటల సమయం అయినా ఉంటుంది. సో ఇంటికానే ఉండే హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళకు కూడా ఒక 3-4 గంటల సమయం అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్ చదవనికి. సో మనం ఆ ఉన్నటువంటి సమయాన్ని కనుక సద్వినియోగం చేసుకుంటే మనం జీవితంలో ఏదైనా సాధించవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. సో మన దగ్గర ఉన్నటువంటి సమయం వృధా కానికి కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటి అవి అంటే, ఫస్ట్ ఎనర్జీ లెవెల్స్ చూసుకోవాలన్నమాట. అంటే మనం పొద్దుగాలనే మనం ఏం చేస్తామంటే పొద్దుగాల మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఆ టైంలో ఏవైతే మోస్ట్ ఇంపార్టెంట్ పనులు ఉంటాయో అవి చేసేసినాం అనుకో అయిపోతుంది అనమాట. తర్వాత మధ్యాహ్నం టైంలో కొంచెం ఎనర్జీ లెవెల్ డల్గా ఉంటాం. తర్వాత నైట్ టైంలో కూడా కొంచెం ఎనర్జీ లెవెల్ లోగా ఉండడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే సో ఎప్పుడైతే ఎనర్జీ లెవెల్స్ మంచిగా ఉంటో ఆ టైంలో మంచిగా పని చేస్తే మనము ఎక్కువ అయితే పని చేసేటటువంటి ఆస్కారం అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రొకాస్టినేషన్ అంటే ఏదైనా ఒక పనిని మనం చేయనీకి బద్దకిస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయి. సో అది అట్లాంటిది లేకుండా కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది friends. Next multi tasking. So అంటే ఒకటేసారి 4-5 పనులు చేయాలనుకుంటే అప్పుడు బ్రెయిన్ అనేది సో డల్ అయిపోయి అది ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే సో ఒకేసారి ఒకే పని మీద ఫోకస్ చేసి చేయడం అనేది కూడా చాలా చాలా అవసరం అనమాట. నెక్స్ట్ క్లటర్. క్లటర్ అంటే ఏంటంటే ఏ పని చేయాలో క్లారిటీ లేకపోవడం ఫ్రెండ్స్. సో అట్లా క్లారిటీ లేకపోవడం వల్ల కూడా మనం ఏ పని చేయలేకపోతున్నాం. అందుకని నేను చెప్పేది ఏంటంటే రేపటి యొక్క టార్గెట్స్ ఇవాళ రాసుకోవాలి ఖచ్చితంగా. సో రోజు మీకు హాఫ్ అన్ అవర్ వృధా అవుతుందని చెప్పేసి బాధపడ్డా పర్వాలేదు, కానీ మీరు ఏం చేయాలంటే రేపు ఏం చేయాలనుకుంటారో డైలీ డైరీ రాసుకోవాలి. ఇలా పొద్దుగాల నేను ఎన్ని గంటలకు లేచినా, లేచి ఎన్ని గంటలు చదివినా, ఏడికి పోయినా, ఏం చేసినా, చదువు ఎంత అయింది, ఎంత వృధా అయింది, నేను ఏమైనా ఎగ్జామ్ ఇచ్చినా, ఎందుకు ఇవ్వాలి ఎగ్జామ్, ఎందుకు ఇవ్వలేదు, నా తర్వాత రేపు ఏం చేయాలనుకుంటున్నా, నేను పొద్దుగాల రేపు ఎన్ని గంటలకు లేవాలనుకుంటున్నా, ఎన్ని గంటలకు టిఫిన్ చేద్దాం అనుకుంటున్నా, మధ్యాహ్నం ఎగ్జామ్ ఎన్ని గంటలకు ఇద్దాం అనుకుంటున్నా, దాని తర్వాత సాయంత్రం ఏం చదువుదాం అనుకుంటున్నా, నైట్ ఏం చదువుదాం అనుకుంటున్నా, ఎన్ని గంటలు నిద్రపోదాం అనుకుంటున్నా, ఇవన్నీ మనకు పక్కాగా ప్లానింగ్ ఉండాలి. అట్లా పక్కాగా ప్లానింగ్ ఉంటేనే మనకు సక్సెస్ అనేది రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ గసిప్స్ అంటే అనవసరమైన సోదీలు ఫ్రెండ్స్. అంటే ఫోన్లు చేసి ఒకరితోటి ఒకరితోటి మనం సోదీలు పెట్టడం కానీ, తర్వాత మిత్రులతోటి అనవసరమైనటువంటి డిస్కస్ చేయడం కానీ ఇట్లా చాలా సమయం అనేది వృధా అవుతుంది. సో అట్లాంటివి కూడా కొన్ని తగ్గించుకుంటే మంచిది అనమాట. నెక్స్ట్ మనల్ని బాగా డిస్ట్రాక్షన్ చేసేటి టీవీ కానీ స్మార్ట్ ఫోన్ కానీ వీటికి దూరంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.
సోషల్ మీడియాకి అయితే నిజంగానే దూరంగా ఉండాలి. అట్లుంటేనే మనకు సక్సెస్ అనేది రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇందులో మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనము మనకున్నటువంటి సమయం వృధా కాకుండా ఉండాలంటే ఫస్ట్ మనకి ఏంటంటే గోల్స్ ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఒక లక్ష్యం అనేది ఉండాలి. సో నాకు ఒక లక్ష్యం ఉన్నది, ఎప్పటికైనా ఒక గ్రూప్ 1 జాబ్ క్రాక్ చేయాలనేటువంటి లక్ష్యం అని నేను అనుకుంటున్నాను అనుకో. సో మీకు కూడా ఒక లక్ష్యం ఉండాలన్నమాట. నేను ఒక రైల్వే జాబ్ క్రాక్ చేస్తాను, లేకుంటే నేను ఒక ఇంజనీర్ అవుతాను, లేదంటే నేను ఒక సివిల్స్ క్రాక్ చేస్తాను. ఇట్లాంటి ఒక లక్ష్యం అనేది మనకు ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ షెడ్యూల్ అంటే నేను చెప్పినా కదా, రేపు ఏం చేయాలో ఖచ్చితంగా ఈరోజు ప్లాన్ చేసుకోవాలి. అట్లా ప్లాన్ చేసుకున్నట్టయితే ఆ రోజు అనేది మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ రోజు పొద్దున్నే లేవడం అనేది మన యొక్క సక్సెస్ రేటును పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత 8 గంటల నిద్ర, దాని తర్వాత ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత మెడిటేషన్ లేదా యోగా చేయడం. సో ఇవన్నీ మనల్ని మంచి దారిలో తీసుకుపోయి మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకునేటట్టు చేస్తాం ఫ్రెండ్స్. లేదనుకో మన దగ్గర చాలా సమయం ఉంటుంది, ఆ సమయాన్ని మనం వృధా చేస్తూ ఉంటాం, సక్సెస్ అనేది రాదు, సమయం అనేది చాలా చాలా వృధా అయిపోతూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి మనం? సో ఈ చెప్పినటువంటి ఈ అంశాలను కనుక మీరు ఫాలో అయినట్టయితే జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. సో మారండి. సో ఇకనైనా మారేటటువంటి ప్రయత్నం చేయండి. జీవితంలో ఎన్నో రోజులైతే అయిపోయినాయి. సో ఈ రోజు నుంచే మళ్ళా స్టార్టింగ్ డే అనుకొని ఈ రోజు నుంచే మన కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. ఎందుకంటే మనకు సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతిరోజు మన కొత్త దినోత్సవమే, ప్రతిరోజు మారేటటువంటి అవకాశం మనకు జీవితం మనకి ఇస్తుంది. సో మారేటటువంటి ప్రయత్నం మనం చేయాలి, మారిపోవాలి. సో మీ దగ్గర ఉన్నటువంటి ఏవైతే పనికి మాలినటువంటి అంశాలు ఉంటాయో వాటన్నింటిని పక్కన పెట్టండి, మంచి అంశాలను నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో మంచి వైపు అడుగులు వేయండి. ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక జాబ్ని అయితే ఖచ్చితంగా క్రాక్ అయితే చేయగలుగుతారు. సో ఏ జాబ్ క్రాక్ చేయకపోయినా కానీ మంచి పద్ధతులలో మంచి మార్గాలలో పోతే మాత్రం 100% సక్సెస్ అయితే అవుతారు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.